హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము లైట్ వెయిట్ పట్టులో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా మనకు గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. ప్లెయిన్ బార్డర్ మీద గ్రీన్ కలర్ లైన్స్తో వచ్చింది. దాని తర్వాత టెంపుల్స్, పెద్ద టెంపుల్స్ వచ్చాయి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళులో ఇలా లైన్స్ వచ్చి పళ్ళు వస్తుంది. మెరూన్ కలర్ మీద ఎల్లో కలర్తో లైన్స్ వస్తాయి, థ్రెడ్ లైన్స్. ఈ శారీకి బ్లౌజ్ మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా మనకి డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి హాఫ్ వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. బ్లూ కలర్ దాంట్లో మళ్ళీ మెజంతా కలర్ కూడా మిక్స్ అయింది మనకి బార్డర్లో. కింద పైన మనకు జరీ బార్డర్ వస్తుంది. దానిపైన టెంపుల్స్ కూడా వస్తాయి బార్డర్ పైన. మధ్యలో అంతా ఇలా చిన్న చెక్స్ వచ్చి బ్లూ కలర్ థ్రెడ్తో మనకి బుటీస్ వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. జరీ లైన్స్ వస్తాయి, ప్లస్ బుటీస్ కూడా వస్తాయి పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అనేది. ఇలా టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది, కానీ మధ్యలో చిన్నగా జరీ లైన్స్ కూడా వస్తాయి. దానిపైన చిన్న టెంపుల్ వస్తుంది పీచ్ కలర్ థ్రెడ్తో. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. ఇవి పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటాయి, లోపలికి తక్కువ ఉంటాయండి. ఇది కింది వైపు సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి పీచ్ కలర్ పళ్ళు వస్తుంది. దానిపైన గోల్డ్ జరీ లైన్స్ ప్లస్ బుటీస్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి peach colour blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 12,690 రూపీస్. ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. శారీ మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో సిల్వర్ జరీతో టెంపుల్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఒకవైపు చిన్న బార్డరు, ఒకవైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 12,250 రూపీస్ అండి. డార్క్ పర్పుల్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ బార్డర్ ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చి దానిపైన జరీ లైన్స్తో వస్తుంది. బార్డర్ పైన చిన్న టెంపుల్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి, ఫ్లవర్ బుటీ. ఈ శారీస్ కన్నిటికి పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొలది తగ్గుతుంది. ఇది కింది వైపు బార్డర్. పళ్ళు వచ్చేసి పీచ్ కలర్ పళ్ళు వస్తుంది. దాని మీద గోల్డ్ జరీ లైన్స్ ప్లస్ బుటీస్ వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 12,690 రూపీస్ అండి. ఇవండి లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్. చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.